హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను స్కూల్కి వెళ్తున్నాను. ఇదిగోండి సేతు, కల్పాస్, సొక్కుమార్పు, అలాగే pencil, book, water bottle, book,
రావట్లేదే.
బ్యాగ్.
బ్యాగ్. నేను చదువుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్ జిప్లో పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్ జిప్.
జిప్పేసి చెప్పు. వాటర్ బాటిల్.
వాటర్ బాటిల్ అండి.
అక్కడ పెట్టుకుంటున్నాను చెప్పు సైడ్.
సైడ్ పెట్టుకుంటున్నా, ఈ సైడ్. ఉంది బుక్ గ్లాస్లో పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది కూడా గ్లాస్లో పెడుతున్నాను. జిప్పేసేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను కదా. మా నాన్న పప్పాయ కోసి ఇలా పెట్టారు బాక్స్లో. నేను అదే జిప్లో పెట్టుకుంటున్నాను. పెట్టేసాను, ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను.
మా ఇంట్లో దండం పెట్టుకొని దేవుడికి నేను బయలుదేరుతున్నాను స్కూల్కి. చెప్పులు వేసేసుకుంటున్నా. ఇప్పుడు తిరుక్కొని తిరుక్కొని మళ్ళీ బ్యాగ్ చూపించి వెళ్తున్నాను. గేట్ వేసి మా నాన్న బండి దింపుతున్నాడు. ఫస్ట్ రోజు కదా, నాన్న గుడి తీసుకెళ్ళాడు. బంగారమ్మ తల్లికి దండం పెట్టుకున్నాను. శివయ్యకి దండం పెట్టుకున్నా. దండం పెట్టుకొని కూలి బయలుదేరుతున్న బండి ఎక్కించుకున్నాడు. ఇప్పుడు కూలికి వెళ్తున్నా. ఇదిగోండి కూలికి వెళ్ళిపోయి అమ్మ తీసుకెళ్తాను లోపలికి. పైకి వెళ్తే వచ్చేది ఆ కూల్. నేను ఆయమ్మ పంపించింది.
పండు బాయ్.
ఇదిగోండి చూడండి, నేను పైకి వెళ్తున్నా. ఇదిగోండి, ఇది మా క్యాష్ రూము. ఈవినింగ్ 4కి మా కూల్ అయిపోయింది. వాన పడుతుంది. ఇంటికి వచ్చాక నేను మా చెల్లి డ్యాన్స్ చేసాము. మా అమ్మ వీడియో తీసింది. ఇప్పుడు సౌత్ పెడుతున్నాము.
వాన వాన హాయ్ ఫ్రెండ్స్, నా డ్యాన్స్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ దెబ్బలా ఇచ్చి కామెంట్ చేయమని చెప్పండి.
జాగ్రత్త జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ కొత్తగా స్కూల్లో జాయిన్ అయినా. ఇది క్లాస్మేట్స్ వచ్చాడు, ఇది గిఫ్ట్ ఇచ్చాడు. ఇప్పుడు దీంట్లో ఓపెన్ చేస్తున్నాను చూడండి. Ten ten ten. Pencils, బలపం, eraser, Sharpener, అలాగే తిరిగా నువ్వు ఇది చూపించురా, చూపించు చూపించు.
sharpener.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మా ఫ్రెండ్స్ ఇచ్చాడు, ఇది నేను కొనుక్కున్నాను, దీంట్లో పెట్టుకుంటున్నాను మా క్లాస్ ఫ్రెండ్స్. పెట్టేసుకున్నాను.
పేపర్ బిస్కెట్ ఓపెన్ చేసి తిన్నాను. మా అమ్మ కూడా కొంచెం పెట్టాను, మా చెల్లికి కూడా కొంచెం పెట్టి తినేసా. నా ఫస్ట్ డే స్కూల్ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.